విజయవాడ హాస్పిటల్ పని మీద అయితే వెళుతున్నామండి. వరదల కన్నా ముందు అనమాట ఈ వీడియో. మా రమ్య ప్రెగ్నెంట్ కదా, అక్కడే చూయించుకుంటుందండి. 9వ నెల కూడా వచ్చింది అని డాక్టర్ గారు మళ్ళీ ఒకసారి చెకప్కి రమ్మంటే వెళ్ళాము. హాస్పిటల్ అంతా బాగానే ఉందని చూయించుకుని అయితే రిటర్న్ అయ్యామండి. ఇక్కడ అమ్మవారి ఊరేగింపండి. ఏ అమ్మవారో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ చిన్న టెంపుల్ కూడా ఉంది. మనం గుహలోంచి వెళితే ఉంటుందండి ఈ రోడ్డు. మేము వెళ్ళిన హాస్పిటల్ కూడా గుహలో నుంచే వెళ్ళాలండి. విజయవాడ అంటే బస్ స్టాండ్ అటు సైడ్ వెళ్ళక్కర్లేదు. మేము రిటర్న్ అయ్యి ఇక్కడైతే టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరాము. వీళ్ళైతే అంత ఫాస్ట్గా వేస్తున్నారండి చూడండి. నైట్ టైం కదా, నేనైతే ఎక్కువ పెసరట్లే తింటానండి. మా ప్రసాద్ నేను పెసరట్లు తిన్నాం, మిగతా వాళ్ళు అయితే చిట్టి ఇడ్లీ తిన్నారు. మా ప్రసాద్ అమ్మ ఇక్కడ బొబ్బట్లు చేస్తున్నారు వేడివేడిగా నెత్తితోటి అంటే ఇలా వీడియో తీస్తున్నానండి. చాలా బాగా చేస్తున్నారండి వీళ్ళైతే. ఆ నెయ్యి స్మెల్ అయితే భలే తెలుస్తుందండి వాళ్ళు బొబ్బట్లు కాలుస్తుంటే. ఎంత ఈజీగా చేస్తున్నారో, కాస్ట్ కూడా తక్కువే అండి. మీరు చూసారా ఇలా లైవ్లో బొబ్బట్లు చేయడం? వాళ్ళైతే ఎంత ఈజీగా చేసేస్తున్నారు, అసలు చకచక చేసేస్తున్నారు చూడండి. ఆ పెనం అయితే వేడివేడిగా ఉంది, భలే వెంటనే కాలిపోతున్నాయి. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి ఇక్కడ చేసిన బొబ్బట్లు. నేను ఇంతకుముందే టేస్ట్ చేశాను. నేతి బొబ్బట్లు అయితే 20 రూపాయలేనండి ప్యాకెట్. అదే కోవాతో చేసిన బొబ్బట్లు అయితే 30 రూపాయలండి ప్యాకెట్. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది కదా. మన కళ్ళ ముందే వేడి వేడిగా ఫ్రెష్గా చేసి అయితే ఇస్తారండి. నాకైతే ఈ బొబ్బట్లు అంటే చాలా చాలా ఇష్టమండి. మా రమ్యనైతే డాక్టర్ అమ్మ గారు మళ్ళీ ఇంకొక వారం రమ్మన్నది. అంటే ఈ బుధవారం వెళితే వచ్చే బుధవారం జాయిన్ కమ్మన్నారు. రమ్య వాళ్ళు డెలివరీకి హాస్పిటల్కి వెళ్దామని బయలుదేరితే ఆవు అయితే వచ్చిందండి.
తిను, నా ఫోన్ కాదు తినేది, ఇది తిను తోటకూర.
లక్ష్మీదేవి ఎదురొచ్చినట్టుగా వచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది మాకు. రమ్య వాళ్ళమ్మ ఇప్పుడే యాపిల్స్ అవి పెట్టిందంట, తిన్నదంట ఫ్రూట్స్. ఇంకా ఆకలి వేస్తుందేమో పాపం. గోడ పక్కన గడ్డి ఉంటే నేనైతే పీకి ఇలా నోటికి అందిస్తున్నానండి ఆవుకి.
పెట్టింది మంచిది, అందులో మొక్కలు చేసి వేస్ట్ చేస్తున్నావు. దా ఇట్రా, ఆడ మొత్తంలో పోతావు ఏంది?
అమ్మ వస్తుంది ఎదురుగా, అమ్మ వచ్చిన తర్వాత బయలుదేరదామని రమ్య వాళ్ళు ఆగారండి. ఈ ఆవేం ఎదురుగా వచ్చి కదలట్లేదు. రమ్యని మెట్లు కూడా దిగనివ్వడం లేదండి చూడండి. చాలా సంతోషం అయితే అనిపించింది. రమ్య హాస్పిటల్కి వెళ్ళిన తెల్లారే డెలివరీ అయిందండి. ఆపరేషన్ చేశారు, బాబు పుట్టాడు. మేము చూడడానికి వెళ్దామని రెడీ అయ్యామా. ఈ వర్షం ఏమో తగ్గట్లేదని చూడండి. 4ంటికి చీకటి పడ్డట్టుగా ఉందండి. అంత పెద్ద వాన వచ్చిందనమాట. విజయవాడ మొత్తం వరదలు కదా, ఎలా ఉందంటే ఏం కాదమ్మా ఎల్లైతే అవుతుంది, రోడ్డు కూడా బాగానే ఉంది అన్నారు. చూడండి వర్షం అయితే లోపలికి కూడా కొట్టింది. కాసేపటికి కొంచెం తగ్గినట్టుగా అనిపించిందండి. ఇంక మేమైతే బయలుదేరాము విజయవాడ. చూడండి గ్లాసుల మీద ఎలా పడుతుందో వర్షం అయితే. రోడ్లు మొత్తం వరదలతో మునిగిపోయి ఉన్నాయండి. ఇలా మళ్ళీ గుహలోంచి అయితే వెళ్తున్నామండి మేము. ముందు క్లియర్గా చూపించలేదు కదా ఈ డిజైన్, ఇదంతా చాలా బాగుంటుందని మా నాన్నగారికి చెప్తూ నేను ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఈ పైన వేసిన డిజైన్ అయితే ఎంతో అందంగా ఉంటుందండి.
రమ్య ఉన్న హాస్పిటల్కి అయితే వచ్చేసామండి దగ్గరలోకి. ఇదిగో చూడండి, ఇదే మెహర్ మెడికేర్ సెంటర్ అండి ఈ హాస్పిటల్ పేరు. ఈరోజు రమ్య ప్రసాద్ వాళ్ళ ఇంట్లో బారసాలండి బాబుది. డాబా పైన ఇలా డెకరేషన్ అయితే చేశారండి, చాలా చాలా బాగుంది. ఇంట్లో గంగమ్మకి అంటే పంపు దగ్గర పూజ చేసిన తర్వాత ఉయ్యాల్లో వేసిన తర్వాత పైన ఈ ఫంక్షన్ అండి. అంటే డాబా పైన ఇలా డెకరేషన్ చేశారు. చూడండి, మా రమ్య ప్రసాదులు బాబుని ఎత్తుకుంటున్నారు. మా బుల్లి యువరాజుని మీరు కూడా ఆశీర్వదించండి. పుట్టిన దగ్గర నుండి ఫోటోలు అయితే ఏమీ తీయలేదండి. ఇప్పుడే ఫస్ట్ టైం నేను కూడా ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఈ ఫంక్షన్కి రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ విధంగా అన్నా చూస్తారు అని వీడియో తీయడం జరిగిందండి. రమ్య వాళ్ళ అన్నయ్య, వదిన, వాళ్ళ అమ్మగారు వీళ్ళు బెంగళూరు నుండి వచ్చారండి. మళ్ళీ వెంటనే రిటర్న్ వెళ్ళిపోవాలి, వీళ్ళు ఫ్లైట్కి వెళ్తారనమాట. లక్ష్మి, నేను, ఇంకా మా రమ, రమ్య వాళ్ళ అమ్మగారు అందరం కలిసి అయితే ఒకేసారి ఇలా గ్రూప్ ఫోటో లాగా అయితే దిగామండి. మా ఫోన్లో కూడా వీడియో తీయించుకోవచ్చు అని అందరం ఒక చోట అయితే చేరిపోయాము. అందరూ బాబుకి అక్షింతలు వేసిన తర్వాత స్నాక్స్ అయితే పెట్టారండి. సాయంత్రం 4:30కండి అందరికీ పేరెంట్ అని చెప్పి స్నాక్స్ అయితే పెట్టాము. మా ప్రసాద్ వాళ్ళ నాన్నగారు వాళ్ళ తమ్ముడు కూడా వచ్చారండి. కాకపోతే నేను ఎవరిని ఫోటోలు వీడియోలు ఎక్కువ తీయలేకపోయానండి. ఇంకా ఫ్రెండ్స్ చాలామంది అయితే వచ్చారండి. ప్రసాద్ బిజీగా ఉండు కదా ఫంక్షన్ హడావుల్లో. రమ్య వాళ్ళ అన్నయ్యని వదిన్ని సాయి ఎయిర్పోర్ట్లో దించడానికి వెళ్ళిండండి. నేను కూడా వెళ్ళానండి విజయవాడ. నాకు వేరే పని ఉంది, రెండు కలిసి వస్తాయని సాయి నేనైతే వెళ్ళాము. విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ అంటే నేను ఎప్పుడూ చూడలేదండి. లక్నో ఎయిర్పోర్ట్ చూసా, ఢిల్లీ ఎయిర్పోర్ట్ చూసా, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూసా, కానీ విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం అండి నేను. ఎందుకంటే నేను నేపాల్ వెళ్ళి ఫస్ట్ స్విమ్మింగ్ పోటీలకు వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఆ ఫ్లైట్లన్నీ మారుకుంటూ వచ్చాను. అందుకనే అన్నీ చూశాను ఒకేసారి. 3 ఎయిర్పోర్ట్లు అయితే చూశానండి. దగ్గరలో ఉన్న ఈ విజయవాడ అయితే చూడలేకపోయాను, ఈ విధంగా చూశాను. చూడండి, ఇక్కడే ఉన్నారు మా దివ్యాను తేజ, అంటే రమ్య వాళ్ళ అన్నయ్య వదిన. ఇంకా వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత మేమైతే ఇంకా రిటర్న్ బయలుదేరామండి. సాయికేమో ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లు మాట్లాడేసరికి నేను ఈ లోపల ఇలా వీడియో గిర్రని తిప్పానండి. ఈ యూట్యూబ్ని ఒక జాబ్గా ఒక వృత్తిగా మనం ఎంచుకున్నప్పుడు ఇంకా దానికి పూర్తిగా కట్టుబడి ఉండాలి కదా. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా వీడియో తీస్తూ ఉంటానండి. నేనేం చేశానో మీకు అది షేర్ చేస్తూ ఉంటాను. విజయవాడ విమానాశ్రయం ఇక్కడ ఫోటో దిగుదామంటే సాయం ఫోన్ మాట్లాడుతుంటే ఇంకా సరేలేని వీడియో తీశానండి. ఈ లోపుగా సాయి వచ్చేసాడు, రిటర్న్ బయలుదేరి వచ్చేస్తున్నామండి. మేము వెళ్ళిన పనులు మాత్రం కాలేదండి. వాళ్ళ మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్.